ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయం ఇరవై ఆరో వచనం చదువుతున్నాను వినండి. నేను నా తండ్రి వలన అధికారం పొందినట్టు జయించుచు అంతం వరకు నా క్రియలను జాగ్రత్తగా చేయవానికి జనుల మీద అధికారం ఇచ్చేదను. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంతవరకు జయించువానికి ప్రభు ఇలాంటి అధికారం ఇస్తానని చెప్పి చెప్పినాడు. లోక ప్రకారంగా జయించిన వారికి ఎటువంటి అధికారం ఇస్తుందని చెప్పి గతించిన ఎపిసోడ్లో మనం చూసాం. రన్నింగ్ రేస్లో గెలిచిన వాడికి గోల్డ్ మెడల్ వేసి పైన దే ఆ దేశపు జెండాను కప్పి తనను గౌరవిస్తారు. ప్రైమ్ మినిస్టర్ కానీ ప్రధానమంత్రి కానీ వీళ్ళ దగ్గర నుంచి మర్యాదలు పొందుకుంటారు. ముఖ్యమంత్రి మర్యాద ఇస్తాడు. ఇలాంటి కార్యాలన్నీ వాళ్ళకు జరుగుతాయి. అయితే ఆత్మీయ జీవితంలో ఏ విధంగా జయం పొందాలి అనే విషయానికి మనం వచ్చినప్పుడు అనేక మంది విశ్వాసులు బైబిల్లో పలు రకాలుగా జయం పొందుకుని ఉన్నారు. అయితే వీరందరినీ చూసేదానికంటే ఒక్క వ్యక్తిని మనం చూసి ఈ బైబిల్లో ఆ ప్రకారం మనము ఫాలో చేసి పరలోక రాజ్యానికి వచ్చేది మంచిదనేది బైబిల్లో ఎంతో తేట తెల్లగా వ్రాయబడి ఉంది. హెబ్రీలకు రాసిన పత్రిక హెబ్రీలకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము మొదటి వచనం చదువుతున్నాను చూడండి. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘములే మనల్ని ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టి పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడునైనా యేసు వైపు చూచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇందులో తేట తెల్లంగా ఇటువంటి ఆశీర్వాదమునే ప్రభువు మనకిస్తానని చెప్పి చెప్తున్నాడు అనమాట. ప్రకటన రెండు ఇరవై ఆరులో దేవుని కుడిపార్శ్వమున కూర్చొని ఉన్నాడు అన్నమాట ఆయన. మత్తయి సువార్త ఇరవై ఎనిమిది పద్దెనిమిదిలో ఆయన పరలోకమందును భూలోకమందును సమస్తము పైన అధికారము పొందినాడంట. సిలువను సహించి సిలువను జయించిన తర్వాత ఎలాగ ఈయన సిలువను జయించినాడంటే మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయము మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయము నలభై ఆరు వచనం నేను చదువుతాను వినండి. మీ చేతుల్లో బైబిల్ లేకపోతే దయచేసి మీరు బైబిల్ తెచ్చుకొని కూర్చోండి. ఈ వాక్యములను మీరు కూడా చదివి వినాలని నేను ఆశిస్తున్నాను. వారు ఆయన మీద పడి ఆయనను పట్టుకొనిరి. ఇది ఒక రకమైన అవమానం. ఈ అవమానం సహించుటకు ఆయన ముందుగానే ఎంతో పయిర్చి అంటే అభ్యాసం, ప్రాక్టీస్ చేశాడనమాట. ఆయన ఎంతో తర్ఫీదు పొందాడనమాట. ఈ రకంగా ఆయన అవమానపరిచేదానికి ఆయన ఆ అవమానాన్ని సహించుటకు ఎంతో తర్ఫీదు పొందినాడు అనమాట. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఆయన ఎలాగ తర్ఫీదు పొందినాడని చూస్తే మార్కు సువార్త ఒకటో అధ్యాయము ముప్పై ఐదో వచనము నేను చదువుతాను వినండి. మార్కు సువార్త ఒకటో అధ్యాయము ముప్పై ఐదో వచనంలో ఆయన ఏ విధంగా తర్ఫీదు పొందినాడనేది ఇక్కడ క్లియర్గా వ్రాయబడి ఉంది. ఆయన పెందల కడనే లేచి ఇంకనూ చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రకం మనం పెందల కడనే లేచి అరణ్య ప్రదేశం పోను వీలు పడదు. ఎందుకంటే ఆల్మోస్ట్ అన్ని దిక్కుల బిల్డింగ్స్ అయిపోయింది, దానివల్ల ఎక్కడ అరణ్యం దొరకదు. అందుకని మనము ఎక్కడన్నా బయటకు వచ్చి రోడ్ల మీదనో లేదు బిల్డింగ్ ప్రక్కనో కూర్చొని ప్రార్థన చేయను మాలదు. ఒకవేళ కొన్ని గ్రామాలలో కొన్ని సంఘాలలో చర్చి తెరవబడి ఉంటే ఒకవేళ చర్చిలో పోయి ప్రేయర్ చేయొచ్చు. అలాగ లేదు అని అంటే వేకుజామును లేచి మీ యొక్క ఆ పడక గదిలోనే కూర్చొని మీరు ఆయన సన్నిధిలో వేడుకోవచ్చు. ఏమని వేడుకోవచ్చు? ప్రభువా, హెబ్రీలు పన్నెండు ఒకటిలో చెప్పిన రీతిగా ఇంత గొప్ప సాక్షి సమూహం ఉన్నను విశ్వాసమును కర్తయు ముగించువాడనే యేసుక్రీస్తును చూసి మీరు పందెలు పందెములో ఓపికతో పరిగెత్తమన్నారు. మీరు అలాగే పరిగెత్తి జయించారు ప్రభువా, కాబట్టి నాకు జయించుటకు ఈ విధమైన భాగ్యం దయచేయమని చెప్పి వేకుజాములు లేచి కూర్చొని ప్రార్థించుకుని తర్ఫీదు పొందామంటే మనకి ఎటువంటి శోధనలు వచ్చినా కానీ మనము ఆ శోధనలో పడిపోము. యేసుక్రీస్తుకు అటువంటి శోధనలు వచ్చినా కానీ ఆయన ఆ శోధనలలో పడిపోలేదు. ఎటువంటి భారం ఆయన పొందాడు అని చూసామంటే ఇదే మత్తయి మార్కు రాసిన సువార్త పద్నాలుగో అధ్యాయము ముప్పై మూడో వచనం నుంచి నేను చదువుతాను వినండి. మార్కు రాసిన సువార్త పద్నాలుగో అధ్యాయము ముప్పై మూడో వచనం నుంచి ఆయన ఏ విధమైన బాధలు అనుభవించారు అని చెప్పేది ముప్పై రెండు నుంచి కూడా చదువుతున్నాను వినండి. వారు గెత్సెమనే అనబడిన చోటునకు వచ్చినప్పుడు ఆయన నేను ప్రార్థన చేసి వచ్చే వరకు మీరు ఇక్కడ కూర్చుండని తన శిష్యులతో చెప్పి పేతురును యాకోబును వెంటబెట్టుకుని పేతురును యాకోబును యోహానును వెంటబెట్టుకుని పోయి మిగుల విభ్రాంతి నొందుటకు చింతాక్రాంతుడగుటకును ఆరంభించెను. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఆయన చేయని ప్రార్థన లేదు, ఆయన చేయని అద్భుతాలు లేదు, ఆయన చేయని ఏ ఒక్క విషయము లేదు. అయితే కూడా ఇక్కడ దిగులు పడుతున్నాడంట, విభ్రాంతి పొందుతున్నాడంట, చింతాక్రాంతుడైనాడంట. ఎందుకు అని అంటే ఆ యొక్క సిలువను నేను జయిస్తాను, ఆ సిలువను నేను జయించగలనా, జయించి పైకి రాగలనా, నేను గెలవగలనా అని చెప్పి ఆయన అనుకుంటూ అంత బాధపడుతున్నాడంట. అందుకనే ముప్పై ఆరు వచనంలో చెప్తున్నాడు, నాయనా తండ్రి, నీకు సమస్తము సాధ్యము, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుము, అయినను నా ఇష్ట ప్రకారం కాదు నీ చిత్త ప్రకారమే కానిమ్మనెను. ఎందుకంటే తండ్రి చిత్తం చేయుటకు ఆయన పరలోక రాజ్యం నుంచి వచ్చిన దేవుడు కాబట్టి ఆయన చిత్త ప్రకారమే చేసేదానికి మరలా ఈయన ఒప్పుకుంటున్నాడు. అయితే ఆ పాత్ర నా యొద్ద నుంచి తొలగించమంటున్నాడు. ఈ రకంగా మూడు సార్లు తాను ప్రార్థన చేసి వచ్చాడనమాట. అప్పుడు మూడోసారి ఏమవుతుందంటే దేవదూతను పంపించి ఆయనని పురికొల్పి ప్రోత్సహించి మేమున్నాము, don't worry అనే ఒక ధైర్యం చెప్పి ఆయనను సెలువుకు పొమ్మని చెప్పి ఆ తండ్రి అయిన దేవుడు తనను అప్పగిస్తున్నాడు. అందుకే యోహాను రాసిన సువార్త మూడో అధ్యాయం పదహారో వచనంలో చెప్పబడుతుంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించును అని చెప్పుంది. అవును, నీవు నేను ఆయన యందు విశ్వాసముంచి నశింపక నిత్యజీవం పొందాలని తండ్రి అయిన దేవుడు తన కుమారుని సిలువకు అప్పగిస్తున్నాడు. అదే ఈ గెత్సెమనే తోటలోనూ జరిగింది. నేనున్నాను పో, నేనున్నాను పో అని చెప్పి పంపిస్తున్నాడు అన్నమాట. అప్పుడు ఆయన వచ్చి ఆ ప్రధాన యాజకుల ద్వారా పట్టబడినప్పుడు ఇదే మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయము నలభై ఆరు వచనం చదువుతున్నాను, వినండి. వాడు వచ్చి నలభై ఆరు వారు ఆయన మీద పడి ఆయనను పట్టుకొనిరి. ఇదిదా జరిగింది. వారు ఆయన మీద పడి ఆయన పట్టుకున్నారన్నమాట. అప్పుడు కూడా ఆయన భయపడలేదు. అదే పద్నాలుగో అధ్యాయము అరవై రెండో వచనం చదువుతున్నాను, అది కూడా వినండి. అందులో ప్రభు ఏం మాట్లాడినాడు అని చెప్పినది తేట తెల్లగా ఇందులో మనకు తెలియపరుస్తుంది. పద్నాలుగో అధ్యాయము అరవై రెండో వచనం అరవై ఒకటి నుంచి చదువుతున్నా చూడు. అయితే ఆయన ఉత్తరమేమీ చెప్పక ఊరకుండెను. తిరిగి ప్రధాన యాజకుడు, పరమాత్ముని కుమారుడు అయిన క్రీస్తువు నీవేనా అని ఆయన అడగగా యేసు, అవును నేనే, మీరు మనుష్య కుమారుడు సర్వశక్తుని కుడిపార్శ్వము కూర్చుండుటయు ఆయన మేఘారూఢుడై వచ్చుటయు చూచెదరని చెప్పెను. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంత కాన్ఫిడెంట్గా ఈ మాట ప్రభు మాట్లాడుతున్నాడో చూడండి. అదే రకంగా మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము కాదు కాదు మార్కు సువార్త పదహైదో అధ్యాయము రెండో వచనం, అందులో కూడా ప్రభు ఏం చెప్పున్నాడని చెప్పి ఒక్కసారి దాన్ని చదువుకుందాం. పిలాతు యూదుల రాజు నీవేనా అని ఆయన అడగగా ఆయన నీవన్నట్టే అని అతనితో చెప్పెను.
చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, అంతవరకు ఆయన సిలువకు అప్పగింపబడలేదు, జాతితో కొట్టబడలేదు, హింసల పాలవ్వలేదు, సిలువలో మరణించలేదు, ఏమీ జరగలేదు. అయితే ఎంత కాన్ఫిడెంట్గా తాను చెప్తున్నాడో చూడండి. ఎస్, కుమారుడు తండ్రి కుడి పార్శ్వమున కూర్చుంటా మీరు చూస్తారు, ఆయన మేఘారూఢుడై వచ్చి చూస్తారు అంటున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంత కాన్ఫిడెంట్ ఆయనకి ఎలాగొచ్చిందంటే ఆయన పొందిన తర్ఫీదే, ఆయన చేసిన ప్రాక్టీసే, ఆయన పొందిన అభ్యాసమే. మార్కు సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఐదో వచనంలో చెప్పినట్లు ఆయన పొందిన అభ్యాసమే, ఆయన పొందిన పొందిన ప్రాక్టీసేనన్నమాట. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము అటువంటి ప్రాక్టీస్ పొంది దానికి మనమును సంసిద్ధులంగా ఆయత్తముగా ఉన్నామంటే ఖచ్చితంగా మనకి ఆయన మనకు ఏమి ఇస్తానని చెప్పిన తాను వాగ్దానం చేస్తున్నాడో ఆ చెప్పిన వాగ్దానం ప్రకారము మనకు ఖచ్చితంగా ఆయనకి ఇస్తాడు. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం యాభై వచనంలో చూసినామంటే ఇక్కడ ఒకటి రాయబడి ఉంది. ఏం రాయబడింది? నేను నలభై తొమ్మిది నుంచి చదువుతున్నాను, వినండి. వెంటనే యేసునద్దకు వచ్చి, బోధకుడా నీకు శుభమని చెప్పి ఆయన్ను ముద్దు పెట్టుకొనెను. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇస్కరియోతు యూదా యేసుక్రీస్తుని పట్టించేదానికి వచ్చి ముద్దు పెట్టుకుంటున్నాడు. ముద్దు పెట్టుకుంటే యేసుక్రీస్తు ఏమంటున్నాడు తెలుసా? యాభై వచనం చదువుతున్నాను చూడండి. యేసు, చెలికాడా నీవు చేయవచ్చినది చేయమని అతనితో చెప్పగా, చెలికాడా నీవు చేయవచ్చినది చేయమని అతనితో చెప్పగా వారు దగ్గరకు వచ్చి ఆయన మీద పడి ఆయనను పట్టుకునిరి. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈయనకు తెలిసిపోయింది నేను గెలుస్తాను, నేను జయిస్తాను అని చెప్పి. ఎందుకంటే గెత్సెమనే ప్రార్థనలో యేసుక్రీస్తుకి అటువంటి ఒక గొప్ప శక్తి దొరికిందనమాట. గెలుస్తాననే కాన్ఫిడెంట్ దొరికింది. ఎందుకంటే తాను పుట్టినది మొదలుకొని మరణించేంత వరకు తండ్రి చిత్తమే చేయాలని ఒక తీర్మానంలో బ్రతికిన వ్యక్తి. తండ్రి చిత్తాన్ని నేను చేస్తాను, జయించగలుగుతాననే ఒక కాన్ఫిడెంట్ గెత్సెమనే ప్రార్థనలో పొందుకున్నాడు అనమాట. నేను నీవు ఆ రకంగా ఒక కాన్ఫిడెంట్ దేవుని దగ్గర నుంచి పొందుకొని ఉన్నామా? మన ప్రార్థనలు ఎలా ఉన్నాయి? మన ప్రార్థనలు కాన్ఫిడెంట్గా ఉన్నాయా? ఈరోజు ప్రభు పిలిస్తే మనం పరలోక రాజ్యం వెళ్ళగలుగుతామా? అటువంటి ఒక కాన్ఫిడెంట్లో ఉండామా అని చెప్పి ఒక్కసారి మన హృదయాన్ని మనం ఈ వాక్యం ద్వారా పెట్టి పరీక్షించి చూసుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క ప్రకటన గ్రంథంలో ఆయన ఇచ్చిన ఒక్కొక్క అధికారము, ఒక్కొక్క పవర్ మనం పొందుకోవాలంటే మనం అంతము వరకు ఆయన కార్యములను చేపట్టి ఆయన చెప్పిన రీతిగా మనం నడుచుకోవాలి. ఆయన చెప్పిన రీతిగా మనం నడుచుకోవాలి అంటే ఆయనను మాత్రమే చూస్తూ, ఆయన చెప్పింది వింటూ, ఆ ప్రకారం చేస్తూ పందెంలో ఓపికతో పరిగెత్తాలి. అదే యేసుక్రీస్తు చేశాడు. సిలువలో శ్రమలు పడి అనేక బాధలకు గురయ్యి పిడిగుద్దులు గుద్ది నోట ఉమ్మి ఊసి కొరడా దెబ్బలు కొట్టి సిలువ మోయించి సిలువపై పండేసి మేకులు కొట్టి తనను సిలువపై వ్రేలాడదీసి ఇంత పని చేసినంత వరకు ఆయన ఏమీ మాట్లాడలేదు, ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఎదురు తిరిగి నన్ను ఎందుకు ఇలా చేస్తున్నారని చెప్పి మాట్లాడలేదు. ఇంత కష్టాన్ని అనుభవించున్నా ఆయన ముందు ఉండే ఆ యొక్క ఆనందము, హెబ్రీ పన్నెండో అధ్యాయం మొదటి వచనంలో వ్రాయబడింది కదా, తన ముందుండే ఆ యొక్క ఆనందం, ఆ యొక్క సంతోషాన్ని చూస్తూ తండ్రి చిత్తాన్ని చేయాలని చెప్పి ఆ రకంగా చేస్తూనే వచ్చాడు. అయితే ఒక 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 కాలఘట్టం, ఒక పరిస్థితి వచ్చినప్పుడు స కురి కురిపిట్ట నేరం అని చెప్పి తమిళ అంటారు. ఒక సమయం వచ్చినప్పుడు ఏం చేశాడంటే లోకంలో ఉండే సమస్త పాపము ఆయన పైన దిగిపోయింది. అప్పుడు తండ్రి అయిన దేవుడు, పరిశుద్ధాత్మ ఆయన విడిచి బయటకు వచ్చారన్నమాట. అప్పుడు నేను అనుకుంటున్నాను, దేవునికి సాతానుకి ఒక కాన్వర్జేషన్ జరిగి ఉంటుంది. ఎవరి ముందు? యేసుక్రీస్తు ముందు, పరిశుద్ధాత్మ ముందు. ఇదిగో నా ప్రియకుమారుడు, ఈయన నేను ఆనందించున్నా అని చెప్పి యోర్దాన్ నదిలో బాప్తిసం తీసి బయటకు వచ్చాడు కదా యేసుక్రీస్తు. ఆ ప్రియకుమారుడు ఈరోజు సిలువలో వేలాడదీయబడుతున్నాడంటే ఆ ప్రియకుమారుని చూసి తండ్రి అయిన దేవుడు, ఇదిగో నా ప్రియకుమారుడు, ఈయన సిలువలో వేలాడదీయబడుతున్నాడు, ఇంకా నువ్వేమన్నా శోధించేదంటే నువ్వు ఒకసారి శోధించుడు అని చెప్పి ఎంత కాన్ఫిడెంట్గా, ఎంత ధైర్యంగా సాతాను అడిగుంటాడో. అందుకే వాడు వెంటనే చేదు చిరకను తీసి ఆయనకు నోట్లో అంటించాడు, ఈ మత్తు పదార్థమైన తాగి ఈయన ఓడిపోతాడేమో గమనించదమని చెప్పి. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, వీటన్నిటిని కూడా ఆయన అంగీకరించుకోలేదు. అయితే ఒక్క మాట చెప్పాడు, ఏలీ ఏలీలామా సబక్తా అని ఆయన ఒక మాట చెప్పాడు అన్నమాట. అంటే నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి, గెత్సెమనే తోటలో ఈ ప్రార్థనలో నేను నీకు తోడుగా ఉంటానని చెప్పి నన్ను నీవు పునరుద్ధీకరించి పంపించావు కదా, ఈ స్థలంలో ఎందుకు నన్ను చేయి విడిచావు అని చెప్పి మాత్రమే అడిగాడు. కానీ ఒక్క విషయంలో కూడా ఆయన పాపము చేయలేదు. ఆ సమయాన్ని చూసుకున్న సాతానే ఆయనకు చేదు చిరకను కాడిని అంటించింది. అయితే ఆయన అది తీసుకోలేదు. ఒక్కొక్క విషయంలో తండ్రి చిత్తం చేయాలని తాను ఎలాగూ గెలుచుకుంటూ వచ్చాడో చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా. అటువంటి గెలుపు యొక్క కాన్ఫిడెంట్, ఆ గెలుపు యొక్క ఒక మనస్తత్వం మనకుందా? నీకుందా? నాకుందా? మనకుందా? మనం అలాగున్నామా? గెలుస్తామనే ఒక తీర్మానంలో మనం ఉన్నామా? అలాగ లేకపోతే యేసు వైపు చూస్తూ ఈ క్షణము నుంచి మనము ప్రార్థిస్తూ పరిగెత్తుదాం. ఆ మాట చెప్పిన తర్వాత తండ్రి అయిన దేవునికి సాతానికి అనేక కాన్వర్జేషన్ జరిగి ఉంటాయి. ఇంకా ఇంకా ఏమన్నా ఇంకా ఏమన్నా చేస్తావా నా బిడ్డని, ఇంకా ఇంకా ఏమన్నా పెట్టుకొని ఉండావా, పాపమంతా పోసేసావు, మేము వదిలిపెట్టేశాం, ఇంకా ఏమన్నా ఉన్నదా చెయ్యి, తాను గెలుస్తాడు అని చెప్పి తండ్రి అయిన దేవుడు సాతానుతో డిస్కస్ చేసి ఉండొచ్చు. ఇవన్నీ విన్న యేసుక్రీస్తు ఇక ఏమీ లేదని చెప్పి సాతాను ఓడిపోయిన తర్వాతనే తండ్రి నీ చేతికి నా ప్రాణాన్ని అప్పగిస్తున్నానని చెప్పి ఆత్మను అప్పగించాడు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంత ఒక కాన్ఫిడెంట్, ఎంత ఒక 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 కాన్ఫిడెంట్ అంటే అటువంటి ఒక సరైన ఒక పరిస్థితి, నేను గెలుస్తాననే ఒక నమ్మకం.
తాను నమ్మకాన్ని అంతము వరకు కాపాడుకున్నాడు అన్నమాట. ఒకవేళ తాను ఏలి ఏలీలామా సబక్తాని పిలిచి అంతకు ముందు వరకు, లేదు తనపై పాపము పోయబడ ముందు వరకు అన్నీ సహించుటకు పరిశుద్ధాత్మ దేవుడు, తండ్రి అయిన దేవుడు ఆయనకు సహాయం చేసి ఉండొచ్చు. అయితే ఎప్పుడైతే పాపం పైన పడబోయిందో, పాపం పైన పోస్తుండగానే తండ్రి అయిన దేవుడు పరిశుద్ధాత్మ బయటికి వచ్చాడో, యేసుక్రీస్తుకు ఆ కాన్ఫిడెంట్ ఒకవేళ పోయి ఉండొచ్చు. పోయి ఉంటుందా? పోబట్టేనా తాను అడిగాడు, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచినావని. ఆ మాట అన్నా కానీ తాను ఏమంటున్నాడు? తండ్రి చిత్తాన్ని నెరవేర్చుటయే నా భాగ్యం అని చెప్పి తన మనసులో పుట్టినది మొదలుకొని తీర్మానం చేసుకున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము అటువంటి తీర్మానములు ఏ క్షణమైతే నీవు మారు మనసు పొంది ప్రభు దగ్గరికి వస్తావో ఆ క్షణము నుంచి నీవు ఆ తీర్మానంలో కనుక ఉన్నావంటే ఖచ్చితంగా ప్రభు నిన్ను గెలిపించి తన రాజ్యంలో చేర్చుకొని తన బిడ్డగా నిన్ను వాడుకుంటాడు. నీ ద్వారా అనేక కార్యములు ఆయన చేస్తాడు. ప్రార్థించుకుందాం. జీవముగలిగిన తండ్రి, దయగల దేవా, మీకు పరిశుద్ధమైన పాదములు స్తోత్రములయ్యా. ఈ రాత్రికాల సమయంలో ప్రభు ఈ యొక్క వాక్యము కొంతసేపు ధ్యానించుకుంటూ మీరు ఇచ్చిన యొక్క కృపను బట్టి మీకు స్తోత్రములు. అనేక మందికి లేని భాగ్యం మీరు ఇచ్చారయ్యా, మీకు స్తోత్రములు తండ్రి. నాయనా, బైబిల్లో నా తండ్రి ఎంతోమంది గెలిచిన వ్యక్తులు ఉన్నారు. అయితే హెబ్రీ పన్నెండు ఒకటిలో మీరు చెప్తున్నారు, ఇంత గొప్ప సాక్షి సమూహం మీ ముందాగానే మీ ముందు ఉన్నా కూడా మీ ముందు ఉన్నా కూడా యేసు వైపు చూసి పరిగెత్తమంటున్నావు. కాబట్టి నాయన, మిమ్మల్ని చూసి పరిగెత్తడానికి కృపను మాకు అనుగ్రహించి నడిపించమని క్రీస్తు యేసునామమున వేడుకొంచున్నాను జీవము కలిగిన తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు ఇంతవరకు మనకు నేర్పించిన వాక్యంకై ఆయనకు వందనములు చెల్లిస్తున్నాను. మీరు వినండి, తిరిగి తిరిగి బైబిల్ పెట్టుకొని చదివి వినండి, మరలా అనేక మందికి పంపించండి. అనేక ఆత్మలు రక్షించబడి పరలోక రాజ్యమునకు వచ్చుటకు మనము ఒక దోహదముగా ఉందాం. Thank you. నన్రి.